హీరోయిన్ కీర్తి సురేష్ ఇటీవల కాలంలో ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు కీర్తి సురేష్. తెలుగు, తమిళ భాషల్లో టాప్ హీరోల సరసన నటిస్తూ స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలుగుతున్నారు ఆమె. ముఖ్యంగా మహానటి సినిమాతో కీర్తి సురేష్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాలో కీర్తి సురేష్ నటనకు విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు దక్కాయి. ముఖ్యంగా మహానటి సినిమాతో కీర్తి సురేష్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాలో కీర్తి సురేష్ నటనకు విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు దక్కాయి. కీర్తి సురేష్ ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగలదని గుర్తింపు దక్కించుకున్నారు. ఇటీవల కాలంలో కీర్తి సురేష్ కు పెద్దగా హిట్లు లేకపోయినప్పటికీ బాగానే కెరీర్ ను ముందుకు సాగిస్తున్నారు. ఇప్పటి వరకు కీర్తి సురేష్ ఎలాంటి ఎక్స్పోజింగ్ రొమాంటిక్ సీన్స్ చేయలేదు. స్టార్ హీరోయిన్ గా వెలగాలంటే దానికి టాలెంట్, అదృష్టం కలిసి ఉంటే చాలని చెప్పిన కీర్తి సురేష్ తనకంటూ ఒక మంచి స్థానాన్ని క్రియేట్ చేసుకుంది. నేటి తరంలో పద్ధతిగా కనిపిస్తే అవకాశాలు రావని గ్రహించిన కీర్తి సురేష్ ఈ రూల్స్ ను బ్రేక్ చేస్తుంది. కీర్తి సురేష్ రొమాంటిక్ సీన్స్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. కీర్తి సురేష్ బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ తో బేబీ జాన్ అనే హిందీ సినిమాలో హీరోయిన్ గా ఇచ్చింది. ఈ సినిమాలో ఓ రేంజ్ లో అందరిని ఆరబోసింది. అయినప్పటికీ బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా ఫ్లాప్ గా నిలిచింది. ఇక గతేడాది కీర్తి సురేష్ పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. పదిహేను ఏళ్ల తన ప్రేమను పరిచయం చేస్తూ మహానటి సర్ప్రైజ్ ఇచ్చింది. కాలేజ్ డేస్ నుంచి లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తన సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుంది కీర్తి సురేష్. తన ప్రియుడు యాంటోనీనే కీర్తి సురేష్ వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత కీర్తి ఫుల్ జోష్ లో కనిపిస్తోంది. వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. ఇదే సమయంలో సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన అప్డేట్ ఇస్తుంటుంది. పెళ్లి తర్వాత వరుస ఫోటో షూట్స్ తో మతిపోగొడుతోంది. కీర్తి తాజాగా తన లేటెస్ట్ ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ ఫోటోలో మోడర్న్ డ్రెస్ లో దర్శనమిచ్చింది. పెళ్లి తర్వాత అమ్మడు గ్లామర్ డోస్ కాస్త పెంచింది. ముఖ్యంగా అమ్మడు బాలీవుడ్ వెళ్ళిందో లేదో అక్కడ అదిరిపోయే రేంజ్ లో గ్లామర్ షో చేస్తుంది. ప్రస్తుతం దీనికి కీర్తి గ్లామర్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.